బాధ్యతాయుతమైన సీఎం పదవిలో ఉండి ఒక మతానికి చెందిన వారిని కించపరుస్తూ వ్యాఖ్యలు చేయడంలో చంద్రబాబు ముందు వరుసలో ఉంటాడు. గతంలో పాపాలు చేసేవాళ్ళు, తప్పులు చేసేవారు పాప భీతి వల్ల ఎక్కువగా గుళ్ళు గోపురాలు అట్టు తిరుగుతారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈ మధ్య కలెక్టర్ సమావేశంలో దేవాదాయ శాఖ ఆదాయం గురించి మాట్లాడుతూ భక్తులను కించపరిచేలా వ్యాఖ్యలు చేశారు. దేవాదాయ శాఖ ఆదాయం బాగా పెరిగింది. ఎందుకు పెరిగిందో తెలుసా? కష్టం వస్తే జనం దేవుణ్ణి నమ్ముకుంటారు. మనం ఒక పవిత్రమైన సిస్టంలో హుండీలు పెట్టాం. ఎక్కువ తప్పులు చేసిన వాడు ఎక్కువ డబ్బులు వేస్తున్నాడు, అందుకే ఎక్కువ ఆదాయం వస్తుంది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, గుళ్ళు, చర్చిలు, మసీదులు లేకపోతే చాలా మంది పిచ్చివాళ్ళు అయ్యేవారు. కొంతమంది అయ్యప్ప స్వామి దగ్గరకు వెళ్తుంటారు. కనీసం 40 రోజులను మద్యం తాగకుండా ఉండాలని, బ్రాందీ, విస్కీ తాగడం తగ్గడానికి కూడా ఇదే కారణం. అందుకే దీక్షలు చేస్తున్న 40 రోజులు మద్య వినియోగం బాగా తగ్గిపోతుందంటూ అయ్యప్ప భక్తులు కించపరిచే విధంగా చంద్రబాబు కామెంట్ చేయడంలో వివాదాస్పదం చెలరేగింది. తాజాగా సీతమ్మవారి శీలం గురించి ప్రస్తావిస్తూ చంద్రబాబు మరోసారి నోరు జారారు. దేశవ్యాప్తంగా ఒకసారి ఎన్నికలకు సార్వత్రిస్తున్న చంద్రబాబు నాయుడు ప్రతి 3 నెలలకు ఒకసారి సీతాదేవి శీలాన్ని పరీక్షించిన మాదిరిగా ఎన్నికలు నిర్వహించడం ఏంటంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. చంద్రబాబు వ్యాఖ్యలపై స్వామీజీలు, పీఠాధిపతులు, భక్తులు మండిపడుతున్నారు. సీతమ్మ తల్లిపై చంద్రబాబు నోరు జారడం పెను వివాదానికి దారితీసేలా ఉంది.